Kids Gurukul school nursery to 7th అత్యాధునిక సౌకర్యాలు మా సొంతం. మన కరీంనగర్ భగత్ నగర్ లో అడ్మిషన్స్ కోసం 8332039300 కి కాల్ చేయగలరు.
यहाँ पर थी, क्या बोलते, भेलपूरी खा रही थी। मेरा पति साइड में था, एक इंसान आया, उसने उसको गोली मार दी।
यहाँ पे।
उसने बोला कि ये शायद मुस्लिम ही है।
అంటే మీరు ఇవన్నీ చెప్తున్నారు, కానీ ఇప్పుడు మీరు వందే మాతరం అని అంటలేరు.
నిజాం గవర్నమెంట్ అయింది, మొఘల్ గవర్నమెంట్ లా పిలిపించి అల్లా అక్బర్ అని చెప్పు అని చెప్పిండ్రా ఎవరన్నా?
ఓకే, ఒకవేళ యుద్ధం వస్తే కనుక మీరు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉంది కాబట్టి మీ MIM మద్దతు ఇస్తుందా?
అంతకుముందు బ్రిటిష్ తోని కొట్లాడుతాను అప్పుడు వచ్చిండ్రా బీజేపీ వాళ్ళు? అడ్రస్ లేదు ఉందా? ఆర్ఎస్ఎస్ వాళ్ళది అడ్రస్ ఉందా?
అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ ఒక 10 నిమిషాలు టైం ఇస్తే మేము హిందుస్థాన్ ఖతం చేస్తాం, హిందువుల ఖతం చేస్తాం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది.
గడ్డల మీద చెప్పిండ్రు, టోపీల మీద చెప్పిండ్రు, మసీద్ మీద చెప్పిండ్రు, బుర్ఖా మీద చెప్పిండ్రు.
నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. ఇండియా పాకిస్తాన్ బార్డర్ లో యుద్ధ వాతావరణం కనిపిస్తుంది. కాశ్మీర్లోని పహల్గామ్ అనే ప్రాంతంలో 26 మంది పర్యాటకుల పైన దాడి ఏదైతుందో ఉగ్రవాదుల దాడి, ఇది చాలా పైశాచిక దాడి, చాలా దుర్మార్గమైన దాడి అని చెప్పేసి ప్రపంచ దేశాలను కూడా దీని మీద ఖండించడం జరిగింది. అది ఇప్పటికే దీని మీద భారత ప్రభుత్వం కఠినమైన నిర్ణయాలు తీసుకుంటుంది. అటు సింధు నది జలాలను ఆపేయడం జరిగింది, అటు బార్డర్ ని కూడా ఆపేయడం జరిగింది. సో ఇలాంటి నిర్ణయాలతో ముందుకు దూసుకెళ్తుంది. అటు పాకిస్తాన్ కూడా సై అంటే సై అంటూ కూడా మన వ్యాఖ్యలకు కూడా వాళ్ళు కౌంటర్ ఇవ్వడం జరుగుతుంది. సో దీనిపైన దేశమంతా కూడా భగ్గుమంటున్న పరిస్థితి. ఈ విషయాలపైన MIM నాయకులు ఏమంటారు అని చెప్పేసి ఒకసారి వారితో మాట్లాడదాం. ప్రస్తుతం నేను కరీంనగర్లోని MIM office వద్ద ఉన్నాను. ఇక్కడ టౌన్ ప్రెసిడెంట్ MIM Ahmed గారు ఉన్నారు. ఈ దాడిని వాళ్ళు ఎలా చూస్తారు? ఇది ఉగ్రవాదుల దాడియా, లేదంటే పాకిస్తాన్ చేసినటువంటి దాడియా, లేదంటే మతోన్మాదులు చేసినటువంటి దాడియా? దీనిపైన వారు ఏమంటారో చూద్దాం. నమస్తే అన్న, 26 మంది పైన ఉగ్రవాదుల దాడి, దీన్ని మీరు ఎలా చూస్తారు?
నమస్తే.
MIM party తరఫున మీరు దీన్ని మీ స్టాండ్ ఏంటి అసలు?
ఇది జరిగింది, అందరికీ బాగా అఫ్సోస్ ఉంది. యాక్చువల్లీ ఇట్లా ఎటువంటి యాక్సిడెంట్ కావాలి వద్దు, ఏదో జరిగింది. ఇది బాగా మా మొత్తం ఇండియన్స్ పీపుల్స్ కు బాగా బాధ. ఈ టెర్రరిస్ట్ కు మతం ఉండదు యాక్చువల్లీ ఫస్ట్ లా. ఈ పాకిస్తాన్ ఎప్పుడు కూడా చేస్తే వాళ్ళు ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చేస్తారు.
ఓకే.
దీంట్లో ఎవరిది కూడా టెర్రరిస్టులు కూడా చేస్తే ఇంటిమేషన్ రాలే, పాకిస్తాన్ చేస్తే కూడా రాలే. ఇప్పుడు దేశం పరిస్థితి ఎట్లా ఉంది, మనం ఆజాదీలా దేశం సాధినప్పుడు హిందూ, సెక్యులర్ హిందూ, ముస్లిమ్స్ మనం అందరూ కలిసి అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ తో ఎట్లా కొట్లాడిండ్రో ఈ రోజు మళ్ళా పరిస్థితి అట్లనే సేమ్ వచ్చింది. సెక్యులర్ హిందూ అండ్ ముస్లిమ్స్ కలిసి గవర్నమెంట్ ఆర్మీ వేరే ఒక్క ఆర్మీ చేసే పరిస్థితి ఉంది మా దేశంకు కాపాడే కొరకు.
ఓకే. ఓకే.
దాంట్లో MIM ఎప్పుడు కూడా ముంగట ఉంటది. మా MIM policy Dalit, Sikh, Christians, Muslims అందరూ కలిసి మనం ఇండియాలో MIM all India Majlis Ittehadul Muslimeen, Ittehadul Muslimeen పేరు ఉంది, మగర్ ఆల్ ఇండియా ముస్లిమీన్ ఉంది.
ఓకే.
అండ్ ఇత్తెహాద్ దాంట్లో ఇప్పుడు మా ఈ ప్రోగ్రాంలో మన బాబు అని దళిత్ మా తమ్ముడు ఉన్నాడు, శేఖర్ కూడా ఉన్నాడు. మనం ఏదైనా చేస్తే మొత్తం ఇండియాలో కరీంనగర్ చిన్న డిస్టిక్. ఇప్పుడు నేను MIM president. ఇక్కడ మా పార్టీలో కూడా దళితులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కలిసి ఎట్లా ఇక్కడ మా డిస్టిక్ కు పేరు కొరకు మనం మా ఊరుకు మంచి పేరు తీసుకురావాలి.
ఓకే.
అట్లనే మా బ్యారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ సార్ది కూడా సేమ్ ఆలోచన ఉంది.
ఓకే.
మా దళిత్ బయలుతో మహారాష్ట్రలో సెకండ్ అంబేద్కర్ అసదుద్దీన్ ఓవైసీ ఉన్నాడు అని అంటారు. మనం కూడా దేశం కొరకు మంచిగా కావాలి అని ఉంటాం. ఇప్పుడు మన సెక్యులర్ హిందూ ఎవరెవరు టూరిజం కు పోయిండ్రు, దాంట్లో చచ్చిపోయిన దాంట్లో ఒక ముస్లిం అబ్బాయి కూడా మనిషి సయ్యద్ ఆదిల్ షా హైదర్ అని ఉన్నాడు. అతను ముంగట రాక ఆపలేకుంటే ఈ 28 కాదు ఇంకా 50-40 మనుషులు చచ్చిపోయే పరిస్థితి ఉంది.
ఓకే.
ఒక్కటే ముస్లిం దేశం కొరకు వచ్చి చచ్చిపోయిండు. అసొంటోళ్ళు ఒక 10 కోట్లు ముస్లిమ్స్ ఇండియాలో వచ్చి బార్డర్లా పాకిస్తాన్ తోని కొట్లాడుతానుకు, టెర్రరిజం ఖతం చేస్తానుకు, దాంట్లో దళిత్ హిందువులు కూడా ఉంటారు. పర్టికులర్ ఎస్పెషల్లీ ముస్లిమ్స్ బార్డర్లో వచ్చి పాకిస్తాన్ తోని కొట్లాడుతానుకు రెడీ ఉన్నారు. మనం 2 డేస్ ముందు ఒక ర్యాలీ అయితే పాకిస్తాన్ ముర్దాబాద్ అని చెప్పినాం, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని చెప్పినాం, హిందుస్థాన్ జిందాబాద్ అని చెప్పినాం.
పాకిస్తాన్ ముర్దాబాద్ అని చెప్పేసింది. ఈ దాడి జరిగింది కాబట్టి తప్పని పరిస్థితుల్లో చెప్పారని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. అసదుద్దీన్ ఓవైసీ ఇది ఈ తప్పని పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితి చెప్పాలి కాబట్టి చెప్పినట్టుగా చాలా మంది అంటున్నారు.
ముందు ఎప్పుడు కూడా ఫస్ట్ దేశంలో బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నరేంద్ర మోదీ ప్రైమ్ మినిస్టర్ అయితేనే వితౌట్ ఇన్విటేషన్ ఫస్ట్ అతను పాకిస్తాన్ కు పోయిండు, అసదుద్దీన్ ఓవైసీ పోలే.
ఓకే.
అసదుద్దీన్ ఓవైసీ ఎప్పుడుతోనే తెలివి వచ్చింది అప్పుడుతోనే anti Pakistan, all by birth Muslim anti Pakistan. మనం బై చాయిస్ వచ్చినాం ఇక్కడ ఇండియాలో, మనకు పాకిస్తాన్ తోని ప్రేమ ఉండేది.
ఓకే.
అప్పుడు కూడా మా పెద్దోళ్ళు పాకిస్తాన్ ముర్దాబాద్ చెప్పిండ్రు, ఇప్పుడు కూడా మనం కూడా పాకిస్తాన్ ముర్దాబాద్ చెప్తాం.
మరి పాకిస్తాన్ ముర్దాబాద్ అని చెప్తున్న సందర్భంలో వందే మాతరం చెప్పు అంటే చెప్పాడు అసదుద్దీన్ ఓవైసీ, భారత్ మాతకి జై అంటే చెప్పాడు ఓవైసీ అన్నట్టుగా ఇప్పుడు ఈ దాడి తర్వాత చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు.
అది ఇప్పుడు మన దస్తూర్ ఉంటది, దస్తూర్లా బై ఫోర్స్ చేయాలేమని ఏం లేదు. మా మతంలో మనం అల్లాహ్ అక్బర్ చెప్తాం, మీరు మీ మతం చెప్తారు, మనం మీకు ఫోర్స్ చేస్తున్నాం.
అవును, జై శ్రీరామ్ అంటారు. ఓకే
ఎప్పుడన్నా ఇప్పుడు మన నిజాం గవర్నమెంట్ అయింది, నిజాం గవర్నమెంట్ అయింది, మొఘల్ గవర్నమెంట్ లా పిలిపించి అల్లాహ్ అక్బర్ అని చెప్పమని చెప్పిండ్రా ఎవరన్నా?
సరే, అది మతం. ఇప్పుడు నా మతం ఆర్మీ. ఓకే.
చెప్పలే. ఏ మన చాయిస్ ఎవరిది వాళ్ళకు ఉంటాయి.
అంటే అక్కడ చెప్తుంది అల్లాహ్ అక్బర్ కాదు, మన భారత మాతకి జై అని చెప్తున్నారు, వందే మాతరం అని చెప్తున్నారు.
నై భారత్ జిందాబాద్ చెప్తాం కాదు, బస్ భారత్ జిందాబాద్. ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చింది ఇది.
ఓకే.
మనంతో చదివినప్పుడు, మా బడిలో చదివినప్పుడు మాకు హిందువులు కూడా దోస్తున్నాడు. అప్పుడు ఇది భారత్ మాతాది ఏం లేదు, జై శ్రీరామ్ ఏం లేదు. ఇప్పుడు బీజేపీది కార్డు ఉంది, అది రాజకీయం నారా ఉంది, అది పొలిటికల్ నారా ఉంది.
అంటే చాలా మంది ముస్లిమ్స్ కూడా MIM కూడా పొలిటికల్ తోనే చేస్తున్నారు అన్నట్టుగా చాలా మంది ముస్లిమ్స్ కూడా అంటున్నారు.
పొలిటికల్ చేస్తే ఒక్కళ్ళే కమ్యూనిటీకు లాభం అవుతుంది. ఇప్పుడు ముస్లింతోని ఎక్కువ దళితులకు అవుతున్నాయి. అది పార్లమెంట్ లా ఏ దళితు క్యాండిడేట్ ఎంపీ జై భీమ్ జై భీమ్ చెప్పలే. జై భీమ్ ఫస్ట్ చెప్పినాడు అంబేద్కర్, తర్వాత చెప్పినంటే అసదుద్దీన్ ఓవైసీ చెప్పిండు.
జై పాలస్తీనా అని కూడా అన్నాడు అందులోనే.
చెప్తాం జై ఫలస్తీన్ ఉంది, అక్కడ ఏముంది ఫలస్తీన్ కు ఇక్కడ కాదు, ఇందిరాగాంధీ పోయింది అక్కడ, నెహ్రూ పోయింది, దాంట్లో తప్పు ఏముంది?
ఓకే. ఓకే. అంటే మీరు ఇవన్నీ చెప్తున్నారు కానీ ఇప్పుడు మీరు వందే మాతరం అని అంటలేరు.
లే ఇప్పుడు వందే మాతరంతోని ముందుతోని సారే జహాं సే అచ్చా హిందుస్థాన్ హమారా చెప్పిండ్రు, జై హింద్ అని మననే ముస్లిమే పేరు చెప్పిండ్రు. అది చూసుకో కాదు, ఇప్పుడు ఇది వందే మాతరంది ఇప్పుడే వచ్చింది, ఈ పొలిటికల్ నారా ఉంది. జమూరియత్ల ఇప్పుడు లా ఏముందో దాంట్లో లేదు, ఇన్ఖిలాబ్ జిందాబాద్ అని ఉంది, ముస్లిమే చెప్తారు కాదు, దీంతో పెద్దగా లేదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇండియా గేట్ లా పోయింది, మన మొత్తం ముస్లింది మీర్ జాఫర్ ఖాన్, అలీ మహమ్మద్, సయ్యద్ అలీ, హైదర్ అలీ, అమ్జద్ అలీ, ఒక 100 పేర్లలా 80% ముస్లిం పేర్లే ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు అక్కడ పోతే ఇప్పుడు తీసుకొచ్చి ఇది రాజకీయం చేయాలి అని ఇది పెడతాను. మా ముస్లిమ్స్ ఇప్పుడు సిద్ధం ఉన్నారు యాంటీ టెర్రరిజం ఖతం చేసేతానుకు, పాకిస్తాన్ తోని కొట్లాడతానుకు. అగర్ నరేందర్ మోదీ గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తే అందరితో ముందు బార్డర్లో ముస్లిం పోయి పాకిస్తాన్ తోని కొట్లాడతారు.
అంటే ఇప్పుడు మీరు మామూలుగా బీజేపీ పార్టీకి MIM అంటే అగెనిస్ట్ ఉంటుంది, వ్యతిరేకంగా ఉంటుంది. అంటే ఆ పార్టీ సిద్ధాంతాలు మీ పార్టీ సిద్ధాంతాలు చాలా డిఫరెన్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ సందర్భంలో ఒకవేళ యుద్ధం వస్తే కనుక మీరు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉంది కాబట్టి మీ MIM మద్దతు ఇస్తుందా?
MIM బీజేపీకు వ్యతిరేకంగా కాదు, మొత్తం దేశం ఉంది, మొత్తం పోయి చూసుకోండి.
ఓకే.
Not MIM, మొత్తం ఆల్ పార్టీలు ఆల్ హిందువులు మొత్తం ఉన్నారు. ఒక 33% నాన్ ముస్లిం బీజేపీకు సపోర్ట్, 66% ముస్లిం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి మొత్తం దేశం కొరకే కొట్లాడతారు.
ఓకే.
బీజేపీతో ఎందుకు పోతారు? బీజేపీది వేరే,
అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో అది ఉంది కాబట్టి దానికి మద్దతు ఇస్తారా మీరు?
వాళ్ళు రారు కాదు. అంతకు ముందు బ్రిటిష్ తోని కొట్లాడుతాను అప్పుడు వచ్చిండ్రా బీజేపీ వాళ్ళు?
ఓకే.
అడ్రస్ లేదు ఉందా? RSS వాళ్ళది అడ్రస్ ఉందా? లేదు.
అంటే ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వం అది ఉంది కాబట్టి ఇలాంటి సమయాల్లో దేశమంతా ఒకటై ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి కదా అంటున్నాను నేను.
వాళ్ళు ఆ మద్దతు తీసుకోరు. వాళ్ళతోని దమ్ కాకుండానే మనం చెప్పిన మొన్న రిజైన్ చేసేయాలి అని అందరు క్యాబినెట్ మినిస్టర్ కానీ, హోమ్ మినిస్టర్ కానీ, ప్రైమ్ మినిస్టర్ కానీ, డిఫెన్స్ మినిస్టర్ కానీ అందరూ రిజైన్ చేయాలి.
ఓకే.
వేరే వాళ్ళకి ఇస్తేనే పాకిస్తాన్ తోని కొట్లాడవచ్చు, గెలుచుడు అవుతుంది.
ఓకే.
అంతకు ముందు వీళ్ళే మనకు బ్లాక్ మెయిల్ చేస్తారు.
అంటే సరే, ఇది పక్కన పెడదాం. చాలా మంది ఇండియాలో ఉన్నటువంటి కొంతమంది ముస్లిమ్స్ ఇది అవునన్నా కాదన్నా పాకిస్తాన్ కి మద్దతు ఇస్తున్నారు, ఇది నిజమా కాదా? మీరు ఎలా చూస్తారు?
ఇది తప్పు, ఎప్పుడు కూడా ఇవ్వలే.
అంటే మొన్న ఒక 4 రోజుల కింద ఒక వ్యక్తి జార్ఖండ్ లో ఈ ఇష్యూ తర్వాత జై పాకిస్తాన్ జై లష్కర్ తోయిబా అని చెప్పేసి కామెంట్ పెట్టాడు, అతను అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇట్లా చాలా మంది కూడా అంటే తెలియకుండా లోపల కొంతమంది చేస్తున్నారు, టెర్రరిజం కావచ్చు, అదేవిధంగా పాకిస్తాన్ కావచ్చు. అలాంటి వారిని మీ MIM party ఎలా చూస్తారు?
వాళ్ళు ముస్లిం గారు యాక్చువల్లీ భయపడుతూ, అగర్ ముస్లిం ఉంటే అస్సలు చేయడు.
ఓకే.
దేవుడుకు నమ్మి ఏ దేశంలో ఉంటే ఆ దేశంకే మనం పుట్టింది ఉండాలి అని చెప్తారు. ఆయన దగ్గర చెప్తా కూడా ఆయన దేశద్రోహి, అది అతనికి చట్టం యాక్షన్ తీసుకోవాలి, ముస్లింతో చేయరు.
ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా టెర్రరిజం ఉన్నా కూడా అందులో ఎక్కువ శాతం ముస్లిమ్స్ వాళ్ళే ఉంటారు. అంటే మామూలుగా ఎందుకు మరి ఇస్లాం మతం ఏం చెప్తుంది ఒక వ్యక్తిని హాని చేసే విషయంలో ఇస్లాం మతం ఏం చెప్తుంది? ఎందుకు ఇంత చాలా మంది కూడా ముస్లిమ్స్ ఉగ్రవాదులుగా కన్వర్ట్ అవుతున్నారు?
మా దాంట్లో ఇస్లాంలా అల్లా అల్లాకే హబీబ్ ఆప్ సల్లల్లాహు అలైహి వసల్లం కా గీతాలా ఉంది, ఖురాన్లా ఉంది. మన దగ్గర ఒక్క పురుగు కూడా మన మతంలో సంపాదించ పర్మిషన్ లేదు.
ఓకే.
हमारे पास इस्लाम इजाजत ये देता, प्यार मोहब्बत अखलाक के साथ अपन भाईचारगी के साथ में रहना बोल के बोलते।
ఓకే.
अगर कोई एक दो निकले तो वो तो कौन से भी मुल्क में कहीं भी अगर कोई है तो वो इस्लाम से उसका बाइकाट रहता। हमारा इस्लाम जितना अच्छा है पूरी दुनिया में कोई भी नहीं है। आज ब्रिटिश में जो जो भी कंट्रीज है, अमेरिका, यूके, ऑस्ट्रेलिया, जितने भी कंट्री है उसमें हमारा कुरान पढ़ के मुस्लिम्स हो रहे लोग।
ఓకే. అంటే మామూలుగా MIM నాయకులు చాలా మంది కూడా బీజేపీ మత రాజకీయాలు చేస్తారని చెప్తున్నారు.
అంటే MIM చెప్తలేదు, ఆల్రెడీ ఆల్ పార్టీలు చెప్తారు.
చాలా ఆల్ పార్టీస్ చెప్తారు. ఎంఐఎం
మాతోని ఎక్కువ కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు.
ఓకే.
ఇప్పుడు నిన్న కేసీఆర్ కూడా చెప్పిండు బీజేపీకు పని ఏముంటది ఇదే చెప్తారు అని.
ఓకే. అంటే ఇప్పుడు MIM బీజేపీ టాపిక్ కాబట్టి చెప్తున్నాను. MIM పార్టీ కూడా విమర్శిస్తుంది, ఏమని మత రాజకీయాలు చేస్తుంది, వీళ్ళు ఎక్కువ మతం మీద రాజకీయాలు చేస్తారు అని చెప్పి చెప్తూ ఉంటారు. గతంలో అక్బరుద్దీన్ ఓవైసీ are Asaduddin Owaisi అనుకుంటాను, అప్పుడు ఇంకా బీజేపీ ప్రభుత్వం రాలే అనుకుంటా, కేంద్ర ప్రభుత్వం అప్పటికి ఇంకా అలర్ట్ కాలేదు. ఆ సమయంలో అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ ఒక 10 నిమిషాలు టైం ఇస్తే మేము హిందుస్థాన్ ఖతం చేస్తాం, హిందువులను ఖతం చేస్తాం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దాని ద్వారా చాలా మంది కూడా రెచ్చగొట్టే ప్రయత్నాలు జరిగినాయి, అప్పుడు చాలా గొడవలు జరిగినాయి. సో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎలా వస్తుంది?
అక్బరుద్దీన్ ఓవైసీ సాబ్ బోల్నే సే పహలే సంఘ్ పరివార్ కు సంబంధం బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎందరో ఎన్నో మాటలు చెప్పిండ్రు.
ఓకే.
ఈ మాట కౌంట్ రాదు, ఆయన బాయిజత్ బరీ అయిపోయింది కోర్టుతోని. కోర్టులో ఆయనకు బాయిజత్ బరీ కేసు కొట్టేసింది.
ఓకే.
అది ఏం ఆయనతోని ఎక్కువ ఇంకా ఎక్కువలు చెప్పిండ్రు.
అంటే అది అంటే తప్పు కదా, మాట్లాడడం తప్పేనా కదా మీరు?
నేను ఏమంటున్నా, 100 టైంలో వందలు ముంగటితోని చెప్తే ఆయన ఒకటి చెప్పిండ్రు.
ఓకే.
అది కూడా కోర్టుల కేసు అయితే కోర్టుల కేసు కొట్టేసిండ్రు.
అంటే అప్పటికి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇంకా రాలేదు, రాకముందే ఈ వ్యాఖ్యలు చేసినట్టున్నారు.
బీజేపీ ప్రభుత్వం 100 సంవత్సరంతో ట్రై చేస్తుండ్రు. ఫస్ట్ ఎంపీ మాజీ ప్రైమ్ మినిస్టర్ అటల్ బిహారీ వాజ్పేయి ఒక్కటే ఎంపీ ఉన్నాడు, అప్పుడుతోని ట్రై చేస్తుండ్రు వాళ్ళు.
అటల్ బిహారీ వాజ్పేయి. ఓకే.
అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పినంతలో ఎక్కువ వాళ్ళే చెప్పిండ్రు. గడ్డల మీద చెప్పిండ్రు, టోపీల మీద చెప్పిండ్రు, మసీద్ మీద చెప్పిండ్రు, బుర్ఖా మీద చెప్పిండ్రు, ప్రతి దాంట్లో చెప్పిండ్రు.
ఓకే.
ఆయన ఒక్క మాట చెప్తే అది కోర్టు కొట్టేసింది కాదు. అది
ఓకే. అంటే చాలా మంది ప్రజలు, మామూలు ముస్లిమ్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, ఎవరైనా సరే MIM ఒక్కసారి భారత మాతకి జై అంటే సరిపోతుంది కదా, ఈ గొడవలు రావు కదా, ఎందుకు డిస్కషన్ రాదు అన్నట్టుగా చాలా మంది అంటున్నారు.
అది చెప్పిన వాళ్ళకు అల్లా అక్బర్ చెప్పమని మనం చెప్తలేం కాదు.
ఓకే.
అది పోయి అదే ఎందుకు
అంటే అల్లా అక్బర్ అనేది అది మత గురించి, ఇది దేశానికి సంబంధించిన విషయం కదా.
దేశంలో ఎక్కడ ఉంది రాసి ఉందా? చట్టం ఉందా?
ఓకే.
ఉందా?
అంటే భారత మాతకి జై అంటే మన దేశం భారతదేశం కాబట్టి.
లేదు. లేదు కాదు. ఎందుకు భారత్ జిందాబాద్ అంటాం, జై భారత్ అని చెప్తాం, ఇండియా జిందాబాద్ అంటాం,
ఓకే. సరే, అట్లయినా బాగుంటది కానీ అట్లా.
చెప్తాం కాదు. హిందుస్థాన్ జిందాబాద్ అని చెప్తాను కదా, భారతదేశ జిందాబాద్ అని చెప్తాను.
ఓకే.
ఇప్పుడు ఇండియాలో మొత్తము మొత్తం ముస్లింతోని సిక్కులు, క్రిస్టియన్స్, దళితులు అందరూ రోడ్ల మీద వచ్చిండ్రు ఇది కాశ్మీర్ ఇష్యూలో.
అవును అవును. సో ఫైనల్ గా ఈ MIM స్టాండ్ ఏంటిది? ఒకవేళ యుద్ధం వస్తే మీ MIM మద్దతు ఎలా ఉంటుందో చెప్పండి ఒకసారి.
MIM కాదు, ఆల్ ముస్లిమ్స్ మద్దతు ఇస్తారు కంట్రీ కొరకు.
ఓకే.
పాకిస్తాన్ తోని కొట్లాడుతాను అందరు MIM కాదు, మొత్తం ముస్లిం సపోర్ట్ ఇస్తారు.
సో ఫైనల్ గా లాస్ట్ ప్రశ్న, మీరు ఇప్పుడు భారత్ మాతాకి జై అంటారా లేదంటే వందే మాతరం అంటారా? మీరు ఏం చెప్తారు చెప్పమంటారు స్లోగన్?
మేరా భారత్ మహా అని చెప్తాం, భారత్ జిందాబాద్ అని చెప్తాం, జై హింద్ చెప్తాం, సారే జహాं సే హిందుస్థాన్ అచ్చా అని చెప్తాం.
ఓకే, అంటే మరి భారత్ మాతాకి జై అంటే అలా తప్పేముంది?
అది లేదు, అది బీజేపీది ఉంది, బీజేపీ పుస్తకాల్లో రాసి ఉంది. అది మనం ఎందుకు చెప్తాం? మీరు పోయి సెక్యులర్ హిందూకు చెప్పు అని చెప్తాడు, వాళ్ళు చెప్పరు.
అంటే మామూలుగా ఇప్పుడు మనం జనగణమన పాడుతాం, మన ఇండిపెండెన్స్ డే వచ్చినప్పుడు చాలా మంది భారత మాతకి జయం అంటాం కదా.
మనం జనగణమన మొత్తం పాడతాం, మనం జై హింద్ అని చెప్తాం.
ఓకే
అది బీజేపీది నారా ఉంది కాదు.
ఓకే. సో ఇలాంటి సందర్భాల్లో కులాలు మతాలు లాంటివి ఏం ఉండవు. ఒకవేళ యుద్ధం వస్తే కనుక MIM party అంటే ఇండియాలో ఉన్నటువంటి అందరు ముస్లిమ్స్ పార్టీతో సంబంధం లేకుండా ప్రభుత్వాలకు మద్దతు ఇస్తాం, అవసరమైతే మమ్మల్ని విడిచిపెడితే మేమే వెళ్ళి ఫైట్ చేస్తాం పాకిస్తాన్ అన్నట్టుగా చెప్తున్నారు. ఇది రాజకీయం చేయొద్దు. ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ లో దీన్ని అలానే ఉండాలి కానీ దీనికి ఒక మతం పేరు కులం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి MIM నాయకులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ ప్రేమ్తో అనిల్, sumantv karimnagar నుండి.